Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు బ్లాగ్లో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పలావ్ చేసాను. సింపుల్ అండ్ క్విక్గా చేసుకోవచ్చండి పలావు. ఆ తర్వాత వచ్చేసి పూ పూజ రూమ్తో టిప్స్ ఇస్తానండి. పూజ చేసుకునేది ఏమీ చెప్పకపోతాను, ఓన్లీ నేను టిప్స్ మాత్రం ఇస్తున్నాను. నేను పూజ చేసుకుంటూ టిప్స్ చెప్తున్నాను, ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి పలావ్కి ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్,
పచ్చి బఠానీ అయినా కానీ ఎండు బఠానీ అయినా కానీ తీసుకున్నాను. పచ్చి బఠానీ తీసుకోవాలా. ఆ తర్వాత తరకారీ మూడు మూడు రకం తరకారీ తీసుకున్నాను నేను. మూడు తగ్గ క్యారెట్, బీన్స్, నూకోలు పెద్ద పెద్దగానే కట్ చేసి నీళ్ళకి వేసి పెట్టుకున్నాను. ప పలావ్కి పెద్ద పెద్దగానే ఉండాలి తరకారీలు. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిమిరపకాయ రెండు కావాలంటే మిక్స్ చేసి రుబ్బుకోవచ్చు. నేను పచ్చి అట్లే నిలువుగా కోసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, స్పైసెస్. ఇప్పుడు ముందుగా వచ్చేసి కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటాను. నెయ్యి ఆయిల్ రెండు వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఉత్త ఆయిల్ మాత్రం వేసుకోండి. ఆ తర్వాత పలావ్ స్పైసెస్ వేసుకుంటాను. అది కొంచెం ఫ్లేవర్ ఇడిచే వరకు అట్లే నూనెలో వేయించుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ రెండు వేసుకుంటాను. ఇది కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోండి. కలర్ ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత తరకారీ కడిగి కోసి నీళ్ళకి పెట్టుకుంటాం కదా, దాన్ని కడుక్కొని దాంట్లోకి వేసుకున్నాము. అది తరకారీ కొంచెం వేగిన తర్వాత బఠానీ దాంట్లోకి వేసుకొని ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకునేసి ఆ తరకారీ అనేది నూనెలో బాగా వేగితేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు వేసింటాం కదా, ఉప్పు కారం రెండును పట్టుకుంటుంది, బాగుంటుంది. నేను వేడి నీళ్ళు వేసుకుంటాను కాబట్టి అది కూడా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదే టైంలోనే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటాను. మాకు పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. తినేదానికి కూడా అంతే బాగుంటుందండి. ఎటువంటి మసాలాలు కూడా రుబ్బుకోము కాబట్టి మనము ఫ్లేవర్ అనేది బాగుంటుంది. టెంకాయ ఏమైనా వేసుకొని రుబ్బుకుంటే అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇది ఇట్లే నేను చేస్తాను కాబట్టి ఇది కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనికి కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా రెండింటిని వేసుకొని దాన్ని మిక్స్ చేసుకోవాలా. అది మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి టమాటో వేసుకుందాం. కోసి పెట్టుకోండి టమాటాని. టమాటాని అయితే నేను కొంచెం పెద్ద పెద్దగానే వేసుకుంటాను. టమాటాని కోసుకొని పెద్ద పెద్దగానే కోసి వేసుకుంటాను. ఆ టమాటా కూడా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలా. ఆ టమాటా మగ్గిపోయేంత వరకు వేయించుకొని ఇంకో పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను నేను. వేడి నీళ్ళు కాగినేసి వేడి నీళ్ళు పెట్టినాను. ఆ వేడి నీళ్ళు కూడా కాగిండే. ఇప్పుడు మళ్ళీ బియ్యం కూడా కడిగి రెండుసార్లు కడిగి నానబెట్టి పెట్టుకున్నాను బియ్యంని. అది నానబెట్టి పెట్టుకున్న తర్వాత ఈ తరకారీ అంతా వేగిన ఇంకా అయినాక కాగిండే ఉడికి నీళ్ళు దాంట్లోకి వేసుకుంటే బిర్యానీ అవుతుంది పలావ్ అనేది. పలావు, టమాటా పోత, బిర్యానీ ఇట్లా దాంట్లోకి వేడి నీళ్ళు వేసుకుంటే బిర్యానీ అవుతుంది. అది నీళ్ళు ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకోండి బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం అనేది దాంట్లోకి వేసుకునేసి అది ఒక విజిల్ లేదా రెండు విజిల్ వేసుకుంటే అది పలావ్ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు నీళ్ళు ఉడుకుతుంది. ఇప్పుడు బియ్యం దాంట్లోకి యాడ్ చేసుకునేసి ఆ బియ్యం వేసిన తర్వాత కూడా కొంచెం ఉడకాలనేది అండి. మసాలా అనేది కింద కూకుండా పైన అన్నిటికీ మిక్స్ అవుతుంది. బియ్యం ఉడికిన తర్వాత వేసుకుంటే కుక్కర్ అనేది మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ కొట్టుకుంటే పలావ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చింది పలావు. తినేదానికి కూడా అంతే బాగుంటుందండి. దీనికి పెరుగు పచ్చడి లేదంటే చట్నీ వేసుకుంటే బాగుంటుంది.
టెం కొబ్బరి చట్నీ అనేది కానీ లేదా పెరుగు పచ్చడి రెండింటికి కాంబినేషన్ బాగుంటుంది. నువ్వు లంచ్ బాక్స్కి అన్నీ కట్టి అన్నీ పెట్టుకునేసి దేవుడి సామాన్ అన్నీ క్లీన్ చేసుకునేదానికి కిచెన్ అంతా క్లీన్ చేసుకునేసిన నేను. మొత్తం అంతా కిచెన్ క్లీన్ చేసుకుంటేనే దేవుడి సామాన్ క్లీన్ చేసుకునేదానికి మనకి సరిపోతుంది. ఆడదాడ పెట్టుకొని క్లీన్ చేసుకునే కూడా వేయలేదు. ముందుగా వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకునేలా. ఎందుకు నేను ఈ దేవుని రూమ్ టిప్స్ అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా చేస్తున్న దేవుని పూజలు అంటే ఎక్కువగా ఇష్టపడి చూసానండి. నేను చేసే పూజలు కానీ లేదు నేను పూజా రూమ్ టిప్స్ కానీ ఇది ఇస్తుంటే ఎక్కువగా ఇష్టపడి చూస్తున్నారు, ఎక్కువ జనం కూడా చూస్తున్నారు. కాబట్టి నేను దేవుని రూమ్ టిప్స్ అనేది ఇప్పుడు దీంట్లో కూడా షేర్ చేస్తున్నాను. మనము దేవుని రూమ్ పూజ చేసుకునే ముందరనే నీళ్ళు, కలశంలో ఉండే నీళ్ళు, పంచపాత్రలో ఉండే నీళ్ళని తులసి చెట్టుకి వేసుకోవాలా. దాంట్లో ఉండే పూలు కూడా అంతేనండి, తులసి చెట్టుకి వేసుకోవాలా. టిప్స్ ఇప్పుడు పూజ చేసేది ఏమి నేను చూపి చెప్తాను లేదండి, నేను ఓన్లీ నేను టిప్స్ మాత్రం షేర్ చేస్తాను. పూజ చేసుకుంటే నేను అట్లే షేర్ చేస్తాను, వంట చేస్తా షేర్ చేసేకే లేదు. కాబట్టి మనం పూజ చేస్తా అంటే మీకు పూజ చేస్తా అనేది కూడా తెలుస్తుంది. నేను ఇస్తాను టిప్స్ కూడా మీరు కూడా చూడొచ్చు. నేను పూజ చేస్తాను ఏమి మీకు ఇచ్చేకపోయలే. ముందుగా వచ్చేసి మనము బయటంతా కడిగి ముగ్గులు వేసుకుంటాం కదండి. ముగ్గులు వేసుకునేటప్పుడు మామూలుగా వచ్చేసి ముగ్గు పిండినే పెట్టుకుంటాము. అది లేకుండా బియ్యం పిండితో వేసుకుంటే మా మనం పక్షులకి అన్నీ ఫుడ్ ఇచ్చినట్లు అవుతుందండి. బియ్యం పిండితోనే మనం ఒక కేజీ అనేది బియ్యం పిండి తెచ్చుకొని లేదా ఇంట్లోనే బియ్యం పిండి ఆడించుకొని వచ్చి వేసుకుంటే చీమలకో లేదా ఏదైనా పక్షులకో ఇవి ఇట్లా ఆహారం ఇచ్చినట్లు అవుతుంది. దానికి ఒక మంచిది. లక్ష్మీదేవికి ఇట్లా చేస్తే కూడా చాలా మంచిదండి. లైక్ ఇప్పుడు నేను చెప్తాను టిప్స్, లక్ష్మీదేవిని ఎట్లా ఆహ్వానించుకోవాలా, మన ఇంట్లోనే స్థిరపడి ఉండాలంటే ఈ టిప్స్ కొంచెం ఫాలో అవ్వండి మీరు. ఇప్పుడు బియ్యం పిండి తీసుకొని ముగ్గు అయిన తర్వాత తులసి చెట్టుకి మనం రోజు పూజ చేసుకుంటాము. మీకు వీలు ఉండేటప్పుడు లేదా ఎప్పుడు కావాలంటే తులసి చెట్టుకి పదహారు ఆకులకి పసుపు కుంకుమ పెట్టుకొని పూజ చేసుకోండి. మనం ఎప్పుడు కండం కాండ ఉంటుంది కదండి, దానికి పెట్టుకుంటాం మనము. దానికి కాకుండా ఒక పదహారు ఆకులకి మీరు పసుపు కుంకుమ రెండు పెట్టేసి అదే పూజ చేయండి. మళ్ళీ మనం మామూలుగా ఫోటోలన్నీ తుడిచి పెట్టుకుంటాం కదండి, నేసరు వచ్చినోడో లేదా అమావాస్య పున్నమికో ఇట్లా అన్ని ఫోటోలు తుడిచి పెట్టుకుంటా అంటాము. ఫోటోలు తుడిచి పెట్టుకునేటప్పుడు దానికి పసుపు కుంకుమ గంధం మూడు చేర్చి పెట్టుకోండి. ఫోటోలు తుడుచుకునే దానికి వచ్చేసి గంజ గంజరం కానీ లేదంటే మనకి రోజ్ వాటర్ అనేది దొరుకుతుందండి, రోజ్ వాటర్ కానీ వేసుకొని తుడుచుకోండి. లేదంటే మీకు ఇది ఇది వస్తుంది చూడండి గంజరము, లేదా మీకు అది కూడా సిక్కలేదంటే రోజ్ వాటర్ తీసుకోండి. రోజ్ వాటర్ సిక్కలేదంటే ఇంట్లోనే పచ్చిపాలు ఉంటుంది కదండి, పచ్చిపాలనే ఫోటో మీద వేసుకునేసి కాంచకూడదండి. ఉదయం అయినా తీసుకొని గ్లాసులో ఏంట్లో అయినా తీసుకొని ఫోటో మీద వేసుకొని దాన్నే తుడుచుకోండి, అది కూడా చాలు. రోజ్ వాటర్ కానీ గంజరం కానీ లేదంటే పచ్చిపాలు కానీ ఇది ఏమిదైనా తీసుకోనండి. ఇవన్నిట్లనే మంచిది. మీకు ఏమీ దొరకలేదంటే పసుపు నీళ్ళు కూడా తుడుచుకోండి, అది కూడా మంచిదే. ఇంట్లో వచ్చేసి కామాక్షమ్మ దీపం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఉంటుంది కదండి. కామాక్షమ్మ దీపం వచ్చేసి లేని వాళ్ళు కొనుక్కొచ్చి పెట్టుకోండి, చాలా మంచిది. కామాక్షమ్మ దీపం రకరకాలుగా పెట్టుకుంటే కూడా మంచిది అమ్మని. ఇంట్లో కామాక్షమ్మ దీపము ఒక దీపం పెట్టుకోండి, వెండి ఉండేవాళ్ళు వెండిలా పెట్టుకోండి, తామ్రం తామ్రం పెట్టుకోండి.
కంచి ఉండేది కంచెలో పెట్టుకోండి, లేని వాళ్ళు తీసుకొచ్చి పెట్టుకుంటే కూడా మంచిది. కామాక్షమ్మ దీపము నిండుగా పూలు అనేసి పెట్టుకొని పూజ చేసుకోండి, చాలానే మంచిది. పూజ పూలు లేని వాళ్ళు ఒక పువ్వు పెట్టుకుంటేనే సర్లే, కానీ ఆ అమ్మకి పసుపు కుంకుమతో నిండుగా అలంకరించి పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. పసుపు కుంకుమని ఇంకా పెట్టుకోవాలి. పసుపు కుంకుమ గంధం మూడు పెట్టుకోండి. పసుపు కుంకుమ అంటే ఆ అమ్మకి చాలానే ఇష్టము. పూలు ఉండే వాళ్ళు కూడా చాలా పూలు వేసి సుగంధ పూలతో పెట్టుకోండి. సన్న సన్న మల్లె పూలు కానీ మల్లెపూలు కానీ ఇట్లా గమ్మ ఇట్లాంటి పూల్లో పెట్టుకొని అలంకరించుకోండి, చాలా మంచిది. లేదా రెడ్డి పూలు రోజు కానీ కనుగుల పూలు కానీ ఇట్లా పూలు వేసేసి పెట్టుకోండి, చాలానే మంచిది. దేవుని సామాన్లు కూడా అంతేనండి, ఎప్పుడు నీట్గా ఉండాలి దేవుడి సామాన్లు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే నెలకు ఒకసారి కడుగుతారు, లేదా పదహైదు రోజులకు ఒకసారి కడుగుతారు. ఎక్కువగా నల్లగా అవ్వకుండా చూసుకోండి. కామాక్షమ్మ దీపం కూడా అంతేనండి, ఎక్కువగా నల్లగా అవ్వకుండా చూడండి. అవి అప్పటికప్పుడు బాగా కలకలాడుతూ ఉంటే ఇంటికి అనేది కూడా మంచిదండి. మళ్ళీ వచ్చేసి కామాక్షమ్మ దీపం కింద కొంచెం అక్షింతలు వేసుకోండి, ఒక రూపాయి కాయిన్ కంపల్సరీగా పెట్టుకోండి కింద అనేది. మీకు ఏమన్నా అనుకోని ఏమైనా చేసేట్లుంటే ఆ కామాక్షమ్మ దీపం నూనె వేస్తాం కదా, నూనె లేక కూడా ఒక రూపాయి వేసుకొని కింద కూడా ఒక రూపాయి, కింద ఒక రూపాయి ఉండాలా పైన ఒక రూపాయి ఉండాలి, అట్లా కూడా ఫాలో చేసి చూడండి. నేనేం చేస్తానంటే కొంచెం అక్షింతలు ఒక రూపాయి కాయిన్ వేసుకుంటాను, మన మామూలు నూనె వేసుకుంటా. మీకేమన్నా చాలా బాధలుగా ఉండే లేదా ఇట్లా ఏమన్నా చేసుకోవాలనే వాళ్ళు నెయ్యి దీపం కూడా పెట్టుకోవచ్చు అండి. నెయ్యి దీపం ఎట్లా అంటే కామాక్షమ్మ దీపం లేకే నెయ్యి వేసేసి పెట్టుకోవచ్చు. లేదా వేరే ఎండి ఏమైనా దీపాలు ఉన్నాయంటే నెయ్యి బుత్తలు వేసుకొని కూడా పెట్టుకోవచ్చు శుక్రవారము. లేదా ఇరవై ఒక రోజులు నెయ్యి వేసేసి కామాక్షమ్మ దీపము కంటిన్యూస్గా అంటించుకొని చేసుకుంటే అది కూడా చాలా అంటే చాలా మంచిది. మళ్ళీ మనం ఇంటి దగ్గర ప్రతిరోజు మన దీపాలు అనేది బయట గడప దగ్గర పెట్టుకోవాలండి, రెండు మన దీపాలు. లేదా మీకు ఆడ వీలు పడకపోతే దేవుని రూమ్లో అయినా కానీ దేవుని పట్టాల దగ్గర అయినా కానీ ఇంట్లో అనేది కంపల్సరీగా ఒక మన దీపం అనేది పెట్టుకొనే పెట్టుకోవాలా కంపల్సరీగా. ఎట్లా ఎన్ని వెండి దీపాలు కానీ ఎన్ని బంగారు దీపాలు ఉన్నా కూడా మన దీపం అనేది శ్రేష్టం అండి. అది ప్రతిరోజు మన ఇంట్లో మన దీపం అనేది పెట్టుకొని పెట్టుకోవాలా కంపల్సరీగా వచ్చేసి. మళ్ళీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో పంచపాత్ర అనేది ఉండే ఉంటుంది కదండి, పంచపాత్ర. ఆ పంచపాత్రలో వచ్చేసి నీళ్ళు ప్రతిరోజు చేంజ్ చేసుకోవాలా. దేవుని సామాన్లు మనం ప్రతిరోజు కడుక్కునే పోయాలి. ప్రతిరోజు కడుక్కొని చేయాల్సిన పని అయితే మనం పూజ చేసే ముందర పంచపాత్రని కడిగేసి దాంట్లో వేరే నీళ్ళు పెట్టి ఆ తర్వాతనే చేసుకోవాలండి. ఇంకోటి వచ్చేసి మనం ఎప్పుడు రోజు ప్రసాదాలు చేసుకునేకేయలేదు, మళ్ళీ మన ఇంట్లో ఏమీ ప్రసాదం వండలేదు ఆ టైంలో వచ్చేసి శనగపప్పు చక్క పెట్టుకుంటే కూడా చాలండి. లేదా ఎండు ద్రాక్ష డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అది పెట్టినా కూడా సర్లే పర్వాలేదు. లేదంటే మీకు ఇంట్లో ఏమన్నా ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయంటే కూడా ఏదైనా ఆపలు అంటి పండు ఇట్లా ఏదైనా పండు కూడా పెట్టుకోవచ్చు. అట్లా మనం పూజ చేసినప్పుడు దీపం పెట్టి అట్లే కూడా చేయకూడదండి. ఒక పంచపాత్రల నీళ్ళు ప్రసాదం అనేది కంపల్సరీగా ఉండే ఉండాలి దేవుని రూమ్లో. ఇది ప్రతిరోజు ఎప్పుడు మనం పెట్టుకోవాలండి.
మళ్ళీ కుంకుమ పసుపు కుంకుమ ఉంటుంది కదండి, దేవుడికి పెట్టుకుంటాం మనం, ఫోటోలకు అన్నీ పెట్టుకుంటాం. ఆ పసుపు కుంకుమ వచ్చేసి ఆ పసుపు కుంకుమని ముత్తైదులు ఎవరైనా వస్తే వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వకూడదు, అది వాళ్ళకి ఇచ్చేకే వేరే కుంకుమ గిన్నెలు పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి నేను నా బ్లాగ్లో చెప్పినాను, కానీ నేను దీంట్లోనూ చెప్తున్నానండి. ఈ పసుపు కుంకుమ అనేది దేవునికి పెట్టేది మనం ఎవరికి ఇవ్వకూడదు, మనం కూడా పెట్టుకోకూడదండి. ఇది వచ్చేసి దేవునికి మాత్రమే పెట్టాలా. మళ్ళీ ముత్తైదులు ఎవరైనా వస్తే వాళ్ళకి వేరే పెట్టుకోండి. మళ్ళీ దే ప్రతిరోజు గడపకు పెట్టుకుంటాం కదా, ఆ గడపకు పెట్టుకునే దాన్ని ముత్తైదులకి అంట రెండు గిన్నెలు పెట్టుకో, నాలుగు గిన్నెలు పెట్టుకోండి. రెండు గిన్నెలు దేవునికి పెట్టుకోండి, ఇంక రెండు గిన్నెలు ఎవరైనా వస్తే ఇచ్చేదానికి అట్లా పెట్టుకోండి పసుపు కుంకుమ వచ్చేసి. మళ్ళీ ప్రతిరోజు మనము ఒక తామ్రం చెంబు ప్రతిరోజు కాకపోతే దేవుని రూమ్లో కంపల్సరీగా తామ్రం చెంబులో నీళ్ళు అనేది పెట్టుకోండి. నేను కూడా పెట్టి చూపిస్తాను, కావాలంటే చూడండి. తామ్రం చెంబులో నీళ్ళు ఎప్పుడూ ఉండాలి దేవుని రూమ్లో వచ్చేసి, దేవుని పట్టాల దగ్గర నీళ్ళు ఎప్పుడూ ఉండాలి. మళ్ళీ ఒక గాజు గ్లాస్ వస్తుంది కదండి, గాజు గ్లాస్లో నీళ్ళు పెట్టేసి దాంట్లో ఒక నిమ్మకాయ కూడా వేసుకొని పెట్టుకోండి. ఇంట్లో ఏమైనా దుష్టి దోషాలు ఏమైనా ఉంటే కూడా ఆ నిమ్మకాయ చెడిపోతుంది, మనకి అప్పుడు తెలుస్తుందండి. అది వచ్చేసి మనం వారం చేసినప్పుడు దేవుడి సామాన్లు అన్నీ కడుక్కుంటాం కదా, ఆ టైంలో ఆ నీళ్ళు చేంజ్ చేసుకొని దాంట్లో వేరే నిమ్మకాయ వేసుకుంటే కూడా పర్వాలేదు. మన ఇంట్లో ఏమన్నా దుష్టి దోషాలు లేదా ఏమన్నా అట్లా ఇట్లా ఏమైనా ఉంటే కూడా ఆ నిమ్మకాయ అనేది చెడిపోతుంది, మనకు అప్పుడు తెలుస్తుందండి. అట్లా ఏమన్నా చెడిపోయినప్పుడు నిమ్మకాయ మీద ఒక కర్పూరం పెట్టేసి మూల మూల అది ఇది ఈ నేను చెప్తాను అయితే అమావాస్య రోజు చేసుకోండి ఈ నిమ్మకాయ మీద కర్పూరం పెట్టుకునేది. మూల మూల ప్రతి ఒక్క మూల వేయకూడదు మన ఇంట్లో, మూల మూలను ఆ కర్పూరము ఆ నిమ్మకాయ పెట్టేసి తిప్పుకొని వచ్చేసి ఆ కర్పూరం లాస్ట్లో వచ్చేసి వాకిలి దగ్గర వేసేసి ఆ నిమ్మకాయని కొట్టేసి ఆ పక్క ఒక కాయ ఈ పక్క ఒక కాయ వాకిలి దగ్గర పెట్టండి. వాకిలి దగ్గర కొట్టాలి ఆ నిమ్మకాయని. అట్లా చేయండి, ఇంటికి ఉండే దుష్టి దోషాలు ఏమైనా పోతాయి. గాజు బాటిల్ గాజు గ్లాసులో వచ్చేసి నీళ్ళు వేసి నిమ్మకాయ పెట్టుకోండి, దాంట్లో తెలుస్తుంది మన ఇంట్లో ఎట్లుండేది. ఏమీ లేకపోతే నీళ్ళు మనం ఎట్లేసి నిమ్మకాయ అట్లే కూడా ఉంటుందండి వారం వరకు. మళ్ళీ వారం నాడు లేదా పదహైదు రోజులకు ఒకసారి ఆ నీళ్ళు నిమ్మకాయ చేంజ్ చేసుకోండి, అది కూడా ఒకసారి అట్లా చేయండి. మళ్ళీ ప్రతిరోజు దీపం అనేది ఇంట్లో పెట్టుకోవాలండి. దీపారాధన కంపల్సరీగా ప్రతిరోజు సాయంకాలం కాకపోతేను పొద్దున్నే కాకపోతేను సాయంకాలం టైంలో ఖచ్చితంగా చేసుకోండి. చాలా అంటే చాలా మంచిది. లక్ష్మీదేవి వచ్చే టైం అండి అది. మనము సాయంకాలం టైంలో కొందరికి పొద్దున్నే అర్జెంట్లో చేసుకునే కేవలం సాయంకాలం టైంలోనే చేసుకోండి. చాలా సింపుల్గా దీపారాధన అనేది చేసుకోండి. మళ్ళీ ఆడవాళ్ళకి నెలసరి వచ్చిన టైంలో చేసుకునే కాదంటారు కదండి, ఆ టైంలో మగవాళ్ళు ఇంట్లో ఉండే మగవాళ్ళు చేసుకోవచ్చండి. మా ఏమి కంపల్సరీగా దీపారాధన అనేది నిలుపుకోవాల్సిన అవసరం ఏం లేదు. నెలసరి వచ్చిన టైంలో ఇంట్లో మగవాళ్ళు చేసుకుంటే చాలు. పూజ అనేది ఎప్పుడు ఇంట్లో ఆపకూడదండి. ప్రతిరోజు దీపం అనేది మలగాలి ఇంట్లో. అప్పుడు మళ్ళీ ఇంటికి కూడా అదే మంచిది. మనం వారంలో ఒక దినము శుక్రవారం దినం అంటించేసి మిగిలిన దినము విడిచిపెట్టేస్తామండి. అట్లా చేయొద్దండ. ప్రతిరోజు సింపుల్గా దీపం అనేది పెట్టుకోండి. తలకి నీళ్ళు పోసుకోకపోతే పర్వాలే, ఒళ్ళకి అనేది నీళ్ళు పోసుకునేసి ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలండి. ప్రతిరోజు పూలు కూడా అంతే, పూలు కూడా మార్చుకోవాలా. పూలు కూడా పాత పూల మీదే పెట్టుకోవద్దండ.
ఆ పూలు తీసేసి ఎంతే ఫ్రెష్గా ఉన్నా కూడా ఆ పూలు తీసేసి ఒక పువ్వు అన్నా పెట్టుకోండి చాలు. ఒక పువ్వు అన్నా పెట్టేసి దీపం పెట్టుకొని నీళ్ళు మార్చుకొని ప్రసాదం శనగపప్పు పెట్టుకుంటే చాలండి. అదే అంతే అదే చాలండి, అంతే మంచిది అవుతుంది ఇంటికి. ఇంట్లో వచ్చేసి కిటికీలు ఇవన్నీ మొత్తంగా క్లీన్ చేసి పెట్టుకోండి, అట్లే పెట్టుకోవద్దండి. ఇంట్లో వచ్చేసి మనం ఎప్పుడు పూజ అనేది నిలుపుతూ ఉంటే మనకి ఎవరన్నా సంబంధికులు అట్లా వాళ్ళు చచ్చిపోతే మనకు అంటు ముట్టు ఉంటుంది కదండి, ఆ టైంలో మాత్రం నిలపాలండి. మిగిలిన ఏ టైంలోనూ పూజ అనేది నిలుపకూడదు. ఇంట్లో అనేది పూజ ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే అంతే మంచిది. ఒక్కొక్కరు మా ఇంట్లో డేట్ నెలసరి వచ్చింది అనేసి ఆపేస్తారండి. చేసుకోవచ్చండి, కానీ మనం చేయకూడదు అంతే. ఇంట్లో ఉండే మగవాళ్ళు దీపం పెట్టుకుంటే చాలండి. దేవుని రూమ్ ఉంటుంది కదా, దేవుని రూమ్ ఆకలి వేసుకుంటే సరిపోతుందండి. దేవుని రూమ్ లేని వాళ్ళు స్క్రీన్ ఏమైనా వేసుకొని దేవుని పటాలకు వేసుకుంటే సరిపోతుందండి. మగవాళ్ళు చేసుకుంటే అవుతుంది. ఇంట్లో మళ్ళీ మనం వచ్చేసి దేవునికి అమ్మవారికి కానీ కలశంకి కానీ మల్లెపూలు, చామంతి పూలు, మల్లెపూలు, సన్న మల్లెపూలు ఇట్లా సుగ గమగమ అనే పూలే పెట్టుకోండి. అప్పుడు ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉంటుంది. దేవుని రూమ్ కూడా అంతేనండి, ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలా, అప్పుడే మంచిది మనకి. దేవుని రూమ్ ఎప్పుడు నీట్ చేసుకొని క్లీన్గా పెట్టుకుంటే మనకి అంతే మంచిదండి. మనము పైన ఎప్పుడో ఒకసారి పూజ చేసి వదిలేస్తే అయ్యలేదు. పూజ చేసుకునేది కూడా అంటే ఒకరు ఏం చేస్తారంటే దేవుని రూమ్ మాత్రం క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటారండి. అట్లా చేసుకోవద్దండ. వంటింట్లోని ఇంకా దేవుని ఇంట్లోని ఇంకా ప్రతి ఒక్కటి అన్నీ క్లీన్ చేసుకుని క్లీన్గా ఉంటేనే అప్పుడే మనకి పూజ చేసుకుంటే మంచిదండి. ఇట్లా నేను రోజు ప్రతిరోజు ఇదే రకంగానే పూజ చేసుకుంటాను. మీరు కూడా చూస్తున్నారు నేను ఎట్లా చేస్తాను అనేసి. చూడండి ఎంత కలకలలాడుతుందో. ఇట్లే ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అనేది స్థిరపడి ఉంటుందండి. కామాక్షి కూడా ఎట్లా రెడీ చేసుకోవాలని చెప్పినాను. మీకు ఏమైనా దీనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తే దీని అనేది చూపిస్తే ఇంకా కూడాను వేరే బ్లాగ్ కూడా చేసి ఇంకాను చెప్తానండి. ఆ తర్వాత అమాస పుణ్యానికి వచ్చేసి ఇట్లా రెండు ఒక నిమ్మకాయని రెండు భాగాలుగా కోసి పసుపు కుంకుమ దీనిలో ఉప్పు కద్దేసి పెట్టుకుంటే అది కూడా.